పట్నాయక్ భవిష్యత్తుని ఒక కొండదొర ఎంత ఖచ్చితంగా ఊహించి చెప్పాడో ఇంతకు ముందరి వీడియోలో విన్నారు కదా. మౌంట్ అబూలోని అంధుల శిక్షణా సంస్థలో పట్నాయక్ ఎలాంటి శిక్షణ పొందాడో ఇప్పుడు మీరు వినండి. నేను మళ్ళా ఒక రోజున బరంపురంలోని అంధుల పాఠశాలకు వెళ్ళాను. ప్రిన్సిపాల్ మేడం, రత్ బాబు నన్ను చూసి చాలా సంతోషించారు. ఏమి నిర్ణయించావు పట్నాయక్ అని మేడం అడిగారు. నా జీవితంలో అమూల్యమైన మూడు సంవత్సరాల్ని వృధా చేసుకున్నానని నాకు బాగా అర్థమైంది మేడం. నేనేదో ఒకటి చేసి ముందుకు సాగిపోవాలని నిశ్చయించుకున్నాను. అయితే నాకు చాపరా నుండి కొన్నాళ్లపాటు ఎక్కడికైనా వెళ్ళిపోవాలని ఉంది. స్థలం మార్పిడి వలన మనసుకి కాస్తంత ప్రశాంతత దొరుకుతుందని అనుకుంటున్నాను. ఎక్కడైనా మంచి ట్రైనింగ్ సెంటర్లు ఉంటే చెప్పండి మేడం అన్నాను. నీలాగా మధ్యలో చూపుపోయిన వాళ్ళకి శిక్షణ ఇవ్వడానికి మౌంట్ అబూలో ఒక శిక్షణా సంస్థ ఉంది, అక్కడికి వెళ్ళగలవా అని అడిగింది ఆవిడ. ఎలాగైనా సరే మా ఊరి నుంచి బయటికి వెళ్ళిపోవాలని మనసులో అప్పటికే దృఢ నిశ్చయం చేసుకున్నాను కనుక అలాంటి కొత్త ప్రదేశానికి వెడితే నా బుర్రకి పట్టని పిచ్చి వదిలిపోతుందని మౌంట్ అబూ వెళ్ళడానికి సిద్ధపడ్డాను. అంత దూరం, అందులోనూ అసలు తెలియని ఊరికి వెళ్ళి నువ్వు ఎలా ఉంటావు అని కొంతమంది నా మీద అభిమానంతో వెళ్ళవద్దని నాకు నచ్చచెప్పడానికి ప్రయత్నం చేశారు. మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను అంత దూరం వెళ్ళవద్దని చెప్పారు. అలాంటి స్కూల్కి వెళితే నేను ఎన్నో నేర్చుకోవచ్చు, నలుగురిని కలిసేటందుకు కూడా అవకాశం దొరుకుతుంది అని చెబుతూ ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా పట్టించుకోకుండా మౌంట్ అబూకి వెళ్ళడానికే మొండి పట్టు పట్టాను. చేసేదేమీ లేక మా నిత్యానందన్నయ్య నన్ను అక్కడికి తీసుకెళ్లి ఆ స్కూల్లో చేర్పించాడు. నన్ను ఆ స్కూల్లో చేర్పించాక ఒంటరిగా వదిలిపెట్టినందుకు బాధపడుతూ అన్నయ్య చాపరా తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడ నాకు బ్రెయిలీ లిపి నేర్పడం మొదలుపెట్టారు. మూడు రోజుల్లోనే నేను ఆ లిపి మొత్తం నేర్చేసుకున్నాను. నేను అంత వేగంగా ఆ బ్రెయిలీ లిపి నేర్చుకోవడం చూసి అక్కడ అందరూ ఆశ్చర్యపడ్డారు. ఇంతలో అనుకోకుండా నాకు తలనొప్పి రావడం మొదలైంది. ఆ తర్వాత నాకు జ్వరం వచ్చి విరోచనాలు కూడా పట్టుకున్నాయి. అది హిల్ స్టేషన్ అవడం వల్ల నాకు మలేరియా వచ్చిందనుకుని ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా హాస్టల్లోనే మలేరియా మందు పెద్ద మొత్తంలో ఇచ్చి చికిత్స మొదలుపెట్టారు. ఆ మలేరియా మందు ఎక్కువ మోతాదులో ఇవ్వడం మూలంగా నా ఆరోగ్యం మరింత చెడిపోయి నేను మూడు రోజుల పాటు ఒళ్ళు తెలియని స్థితిలోకి వెళ్ళిపోయాను. అప్పుడు నన్ను అక్కడే ఉన్న ఒక ఆసుపత్రిలో చేర్పించారు. మెహర్వాన్జీ అనే ఒక జమీందారిని ఆ ఆసుపత్రికి సూపరింటెండెంట్గా ఉన్నారు. ఆవిడ ఒక జమీందారు కుటుంబం నుంచి వచ్చింది. ఆవిడ తమ్ముళ్ళిద్దరూ కూడా అంధులు అవడంతో ఆవిడ పెళ్లి చేసుకోకుండా తమ్ముళ్లను చూసుకుంటూ సమాజ సేవకే అంకితమైపోయింది. నేను ఏ ట్రైనింగ్ సెంటర్ నుంచి వచ్చానో ఆ సెంటర్ ఉన్న భవనం ఆవిడ విరాళం ఇచ్చినదే. నన్ను చూసిన డాక్టర్లకి మొదట నాకేమైందో అర్థం కాలేదు. అప్పుడు ఆవిడ వచ్చి నాకు ఏమేమి మందులు వాడారో కనుక్కుంది. నాకు మలేరియా రాకుండానే దానికి సంబంధించిన మందులు ఎక్కువ మోతాదులో వాడారని తెలుసుకుని ఆవిడ చాలా కంగారు పడింది. నాకు వచ్చింది టైఫాయిడ్ అని ఆవిడ తర్వాత నిర్ధారించింది. నాకు తెలివి వచ్చే వరకు నేను బ్రతుకుతాననే నమ్మకం లేదని చెప్తూ ఆవిడ చికిత్స మొదలుపెట్టింది. ఆవిడ నాలుగు రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా నా పక్కనే ఉంటూ చికిత్స చేసి మొత్తానికి నన్ను కోమాలో నుంచి బయటికి తీసుకువచ్చింది.
నా కోసం యాభై ఏళ్ల జమీందారిని నిద్రాహారాలు లేకుండా వైద్యం చేయడం చూసి అక్కడ ఉన్న జనం ముక్కు మీద వేలేసుకుని ఆశ్చర్యపోయారట. నాది ఎంత గొప్ప జాతకమో అనుకునేవారట అందరూ. నాకు తెలివి వచ్చిన తర్వాత ఆవిడ నా బెడ్ చుట్టుపక్కలకి రావడం మానేసింది. నేను ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు ఆవిడ నన్ను చూడటానికి కూడా రాలేదు. ఇప్పుడు నేను మీకు చెప్పిందంతా నాకు మెలకువ వచ్చాక అక్కడి నర్సులు రోగులు చెబుతుంటే తెలిసింది. ఆవిడ వచ్చినన్ని రోజులు అక్కడ ఏమి జరిగిందో తెలుసుకోవడానికి నేను అసలు స్పృహలోనే లేను కదా. నా విషయం ఇంట్లో తెలియచేయాలని హాస్టల్ వాళ్ళు మా ఇంటికి టెలిగ్రామ్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో టెలిఫోన్ సదుపాయం పెద్దగా అందుబాటులో లేదు. టెక్కలి ఎక్స్చేంజ్కి ఎస్టీడీ అంటే అక్కడి వారికి అర్థం కావడం లేదు. ఎవరికీ మా ఊరు ఎక్కడుందో తెలియదు. ఎన్ని టెలిగ్రాములు ఇచ్చినా అవి ఏమవుతున్నాయో ఎవరికీ తెలియడం లేదు. పదిహేను రోజుల తర్వాత ఒక టెలిగ్రామ్ మా ఇంటికి చేరుకుంది. ఆ టెలిగ్రామ్ చూసేదాకా మా ఇంట్లో వాళ్ళకి నేను ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నానో తెలియదు. టెలిగ్రామ్ చూడగానే నన్ను ఇంటికి తీసుకువచ్చేయడానికి మా అన్నయ్య రైల్లో బయలుదేరాడు. అదే సమయంలో బరోడా చుట్టుపక్కల పెద్ద తుఫాను పట్టుకుంది. ఎక్కడికక్కడ రైళ్లు ఆపేశారు. మా అన్నయ్య బరోడా దగ్గర రైలు ఆగిపోవడంతో కొంత దూరం ట్రాక్ మీద నడిచి వెళ్ళి ఇంకో స్టేషన్లో మరో రైలు ఎక్కి మౌంట్ అబూకు వచ్చాడు. ఈలోగా నన్ను తీసుకెళ్లడానికి ఇంటి నుంచి ఎవరూ రాకపోవడంతో నన్ను ఆ స్కూల్లో చేర్పించాక మా ఇంట్లో వాళ్ళు నన్ను వదిలిపెట్టేశారని మా హాస్టల్లో అందరూ అనుకుంటున్నారు. అక్కడ అలా చేర్పించాక కుటుంబాలు పట్టించుకోకుండా వదిలిపెట్టేసిన చూపులేని పిల్లలు ఆ స్కూల్లో చాలామంది ఉన్నారు. మీ వాళ్ళు మంచివాళ్లేనా, నిన్ను తీసుకెళ్ళడానికి వస్తారా అని ఆ స్కూల్ ప్రిన్సిపాల్ నన్ను మూడోసారి అడిగాడు. ఆయన మా వాళ్ళని పదే పదే అలా అనుమానిస్తూ మాట్లాడుతుంటే నాకు చాలా కోపం వచ్చేసింది. మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, చాలా మంచివాళ్ళు. ఎక్కడో తేడా జరిగింది. నాకు ఒంట్లో బాగోలేదన్న కబురు తెలిస్తే ఈ పాటికి మా అన్నయ్య వచ్చేసేవాడు. మీకు భారం అవడానికి నేనేమీ అనాథను కాను అని చాలా ఆవేశంగా అన్నాను ప్రిన్సిపాల్తో. ఇటు ఆసుపత్రిలోనూ అటు హాస్టల్లోనూ పనిచేస్తున్న ఉద్యోగులు నన్ను చాలా బాగా చూసుకున్నారు. మొత్తానికి ఇరవై ఐదో రోజున మా అన్నయ్య స్కూల్లో అడుగుపెట్టాడు. వస్తూనే చిక్కి శల్యంలాగా ఉన్న నన్ను చూసి బోరుని ఏడ్చేశాడు. నేను వెళ్ళొద్దని చెబుతుంటే కూడా వినకుండా ఇంత దూరం వచ్చావు. ఇక్కడికి నేను ఎన్ని కష్టాలు పడి వచ్చానో తెలుసా? తుఫాను మూలంగా రైళ్లు మధ్యలోనే ఆపేశారు. చాలా దూరం పట్టాల మీద నడిచి వచ్చాను. నువ్వు మన ఊళ్ళోనే ఉంటే సరిపోయేది కదా అని నన్ను పట్టుకుని ఏడుస్తూ చెబుతుంటే మా ప్రిన్సిపాల్, ఆయన భార్య దూరం నుంచే మమ్మల్ని చూస్తున్నారు. తర్వాత ఆయన నా దగ్గరికి వచ్చి, నేను మీ కుటుంబాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను పట్నాయక్. నిన్ను మీ వాళ్ళు వదిలిపెట్టేశారని నేను అనవసరంగా అపోహపడ్డాను. నన్ను క్షమించు. మీ ఊరు చాలా పల్లెటూరని, టెలిగ్రాములు అందలేదని మీ అన్నయ్య నాకు చెప్పాడు. టెలిగ్రామ్ అందగానే బయలుదేరినా తుఫాను మూలంగా నానా కష్టాలు పడి మీ అన్నయ్య ఎంత దూరం నీకోసం వచ్చాడు. నీతో మాట్లాడినప్పుడు అలాంటి విషయాలు కూడా నేను ఊహించి ఉండవలసింది. నన్ను క్షమించు. ఆ రోజున నీ కోపానికి కారణం కూడా నాకు ఇప్పుడు అర్థమైంది అని అన్నాడు.
మీ తమ్ముడిని మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి. ఇక్కడి వాతావరణం అతనికి సరిపడలేదు. అతను ఇక్కడికి ఎందుకు వచ్చాడో మాకు అర్థమైంది. ఇక్కడికి వస్తే మానసికంగా ఎదగగలనని అతను అనుకున్నాడు. కానీ ఇక్కడి వాతావరణం అతని ఆరోగ్యానికి సరిపడదు. డాక్టర్ మేడం కూడా ఇతన్ని ఇక్కడి నుంచి వెంటనే తీసుకుపోమని చెప్పారు. మీ తమ్ముడు ఇక్కడ ఇంకో మూడు రోజులు ఉంటాడు. అంతవరకు మీరు ఇక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ చూసేసిరండి అని అన్నయ్యకు హాస్టల్లో మూడు రోజులు ఉండటానికి అనుమతి ఇచ్చారు. మూడు రోజుల తర్వాత మా అన్నయ్య నన్ను తిరిగి చాప్రా తీసుకువచ్చేశాడు. మౌంట్ అబూ ఎందుకు వెళ్ళానో, అక్కడ ఏమి సాధించానో నాకు అర్థం అవ్వలేదు. దురదృష్టం వెంటాడుతుంటే ఏ పని చేద్దామన్నా ఫలితం ఉండదు కదా. మౌంట్ అబూలోని అంధుల శిక్షణా సంస్థలో నా అనుభవాల గురించి తెలుసుకున్నారు కదా. ఆంధ్రా బ్యాంకులో నాకు ఉద్యోగం ఎలా దొరికిందో చాప్టర్ పద్నాలుగులో చెప్తాను.